మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీ రగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా?
నీ సహనానికి సరిహద్దులు కలవా? నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలో ప్రేమగా వాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
స్త్రీ తను మరో జన్మ ఇస్తుంది, మనకు జన్మనిస్తుంది. పిల్లల కోసం తను కన్న కలల్ని, భవిష్యత్తుని త్యాగం చేస్తుంది. ప్రతి
శ్రీమతి లావణ్య గారు. Thank you.
మామ, ఆడవాళ్ళు గొప్పనా మగవాళ్ళు?
నీ సహనానికి సరిహద్దులు కలవా?
Dear all the girls, Clap.
వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
Once again, dear all the girls, girls from students, where is your clap? There is no any clap. Clap.
ఆ బ్రహ్మను ఆకాశంలో సగమై నిలిచావమ్మా. పంచే తీరి నువ్వు అభిమానం. ఎలా పొందినావే తల్లి ఆడజన్మను?
ఏ స్థాయిలో ఉన్నామనేది ఇంపార్టెంట్. యాక్చువల్లీ నాది మ్యారేజ్ కన్నా ముందు అసలు నథింగ్, తర్వాత మ్యారేజ్ తర్వాతనే నేను ఇంత ఉన్నత స్థాయికి వచ్చాను అని అయితే చెప్పగలుగుతాను. నేను అనుకోలేదు అసలు నేను జాబ్ సాధిస్తానని అయితే అనుకోలేదు. ఇక్కడే చదివి ఇక్కడే నేను జాబ్ కన్నా ముందు ఇక్కడే చేశాను శిశు మందిర్లో. ఇద్దరు పిల్లల తర్వాత మళ్ళీ నేను ట్రైనింగ్ చేసి తర్వాత ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చేసి అప్పుడు మళ్ళీ డిఎస్సి తర్వాత అప్పుడు నోటిఫికేషన్లో అనుకున్నాను. అంటే చాలామంది మనకు మహిళలకు ఒక ఇండివిజువాలిటీ ఉండాలి, అమ్మాయిలకు ఒక ఇండివిజువల్ ఐడెంటిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. అందుకని ఎవరో ఏదన్నా కూడా బాధపడకుండా మన లక్ష్యం ఏంటి అనేది దానిపైన మన కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి. ఎవరో ఏదో అంటున్నారని కాదు, మన లక్ష్యం ఏంటి, దానిపైన మనం ఎలా ఫోకస్ చేయాలి, ఎలా దృష్టి పెట్టాలి, ఇంటిని ఉద్యోగాన్ని అన్నీ బ్యాలెన్స్ చేసుకొని మనము ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ నుండి అమ్మాయిలందరికీ కూడా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మనము ఇతర ఆలోచనలకు వెళ్ళకుండా మనం ఏదైతే చదువుతున్నామో దానిపైన కాన్సన్ట్రేషన్తో వెళ్తే మనము అనుకున్నది సాధించగలుగుతాం. ఎంతోమంది మహిళామూర్తులు మనకు ఆదర్శంగా ఉన్నారు. Once again thank you, thank you for this opportunity.
ఇక్కడున్న నా గురువులకి, రాజేందర్ సార్ ఇద్దరికి నమస్కారం. ఇక్కడ స్టేజ్ మీద నాతో స్టేజ్ షేర్ చేసుకున్న ఇద్దరు చీఫ్ గెస్ట్ కూడా వాళ్ళు నా సీనియర్స్. ఇది నాకు చాలా happy moment first of all. And good afternoon to all teachers and students.
I'm very excited really to come here, especially on the occasion of Women's Day. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా నేను స్త్రీ పక్షపాతిని, ఓపెన్లీ సేయింగ్. Because ఎక్కడ విన్నా కూడా స్త్రీలు ఏదైనా సాధించారు అని వినడం కానీ, పేపర్లో చూడడం కానీ, టీవీలో చూడడం కానీ చూసినప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నాకు తెలియకుండానే నాకు అదొక నేనే సాధించినంత సంతోషపడేదాన్ని. అలాంటిది నన్ను ఇక్కడికి పిలిపించి మాట్లాడమనడము రియల్లీ I'm feeling happy. మనము ప్రతి ఉమెన్స్ డేకి అందరి success stories, women success stories అన్నీ చెప్పుకుంటూ ఉంటాం, వింటూ ఉంటాం. ఎవరికి కూడా సక్సెస్ అన్నది ఈజీగా రాదు. అది ఫస్ట్ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎవరికి కూడా వే ఇట్లా ఖాళీగా ఉండదు సక్సెస్ వైపుకి వెళ్ళడానికి. దారిలో ఎన్నో ఆబ్స్టకిల్స్ ఉంటాయి. సక్సెస్ వైపుకి వెళ్ళాలంటే ఎన్నో ఆబ్స్టకిల్స్ ఉంటాయి. అవన్నీ మనమే క్లియర్ చేసుకోవాలి. ఎవరి సక్సెస్ని ఎవరు కూడా తెచ్చిపెట్టి ఇవ్వరు, అది మనమే సక్సెస్ సాధించాలి. దానికి ఫస్ట్ మనం స్టూడెంట్ లైఫ్ నుంచి మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి. మనం ఏమన్నా సాధించాలి అంటే స్టూడెంట్ లైఫ్ నుంచే ఫస్ట్ స్ట్రాంగ్గా మనం ఒక గోల్ ఏర్పరచుకొని దాని వైపుకే ప్రయాణం చేస్తూ ఉండాలి. అది స్టూడెంట్స్గా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓకే, మీరు ఒకవైపుకి వెళ్ళాలనుకుంటున్నారు, మీకు సపోర్ట్ అవసరమే. మీరు ఒక్కరు డిసిషన్ తీసుకొని అటువైపు వెళ్ళాలి అంటే అది not possible, మీకు సపోర్ట్ కూడా ఉండాలి. కానీ ఆ సపోర్ట్ ఇచ్చే కాన్ఫిడెన్స్ అన్నది మీరు మీ పేరెంట్స్కి కానీ మీకు ఎవరు సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళకి మీరే ఆ కాన్ఫిడెన్స్ తెప్పించాలి. ఓకే, తనకి సపోర్ట్ ఇస్తే తను సాధించగలదు అన్న కాన్ఫిడెన్స్.
సార్కి పాదాభివందనములు. అలాగే మాకు ఇక్కడ చదువు నేర్పిన గురువులందరికీ నమస్కారములు. ఎవరూ లేరని నేను ఫీల్ అయినా రాజేందర్ సార్ వచ్చారు. సార్ నమస్తే సార్. అట్లాగే ఇక్కడ ఇక్కడ దాకా నన్ను గుర్తించి పిలిచినందుకు ప్రిన్సిపల్ సార్ గారికి, ఆ, ఇంకా టీచర్స్ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళ అంటేనే మల్టీపర్పస్, ప్రతి దాంట్లో మనమే ఉంటాం. ఎక్కడ చూసినా కూడా మీరు గమనిస్తారో లేరో, ఇంటి నుంచి మొదలుకొని ఎక్కడ చూసినా మనమే ఉంటాం. ఫస్ట్ మన అమ్మని చూసే మనం నేర్చుకోవాలి. మన కోసం ప్రొద్దున లేచి ఎన్ని పనులు చేసి పెడుతుంది కదా. ఆ? మా మహిళ అమ్మ వాళ్ళు ఉద్యోగం చేసే వాళ్ళైతే మీకు అన్ని చేసి పెట్టి మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళి మళ్ళీ వచ్చి అన్ని పనులు చేసి పెడుతుంది కదా. ఫస్ట్ అమ్మ నుంచే మనం నేర్చుకోవాలి. మహిళలందరూ గొప్ప శక్తివంతులు. ఒక శక్తి, మహిళ అంటేనే ఒక శక్తి. ఆ శక్తులంతా మీరు, అవునా కాదా? స్త్రీ శక్తులు మీరు. ఎప్పుడు ధైర్యంగా ఉండాలి, అన్నింటిలో ముందుకెళ్ళాలి. మా ఎవరేమనుకుంటున్నారో ఏందో ఏమో అని ఎప్పుడు భయపడద్దు. ప్రతి దాంట్లో ముందుకెళ్ళాలి. ఆ, అబ్బాయిలు ఏమంటున్నారో, వాళ్ళు ఏమంటున్నారో, వీళ్ళు ఏమంటున్నారో అని పట్టించుకుంటే మీరు అక్కడే ఉంటారు. ఎవ్వరి గురించి ఏది పట్టించుకోవద్దు, బాగా చదువుకోవాలి. మ్మ్.
ఇప్పుడు ఏ ఏ రంగంలో చూసినా మహిళలే ఎక్కువగా ఉంటున్నారు. ఉంటున్నారా లేదా? ఏ డిపార్ట్మెంట్లో చూసినా, ఎక్కడ వర్క్ చేసినా కూడా. అదే అబ్బాయిలు అయితే టెన్త్ అయిపోగానే చదువు మానేసిన వాళ్ళు బయట జులాయి తిరుగుతారు. అమ్మాయిలు అయితే, నేను విలేజ్లో వర్క్ చేస్తా కాబట్టి చెప్తున్నా, అమ్మాయిలు అయితే పాపం టెన్త్ అయిపోయినాక మానేసినా కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు అన్నట్టు, వాళ్ళకంత శక్తి ఉంటుంది. అదే అబ్బాయిలు అయితే చాలామంది జులాయి తిరుగుతారు. అమ్మాయిలు అయితే బాగా ఏదో ఒకటి కుట్లు అల్లికలు ఏదో ఒకటి ఏదో ఒక వర్క్ నేర్చుకొని తన కాళ్ళ మీద తను నిలబడుతూ ఉంటారు. మీరు కూడా బాగా చదువుకోవాలి. ముఖ్యంగా టెన్త్ క్లాస్ అమ్మాయిలు ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, బాగా చదువుకోవాలి.